విద్యావేత్త, కష్టసుఖాలు తెలిసిన యువకుడిగా, చదువుకున్నవాడిగా, సమస్యలపై అవగాహన ఉండి ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేసి వ్యక్తి గెలుపు కోసం చిల్పూరుగుట్ట చైర్మన్ పొట్లపల్లి శ్రీధర్రావు అధ్యక్షతన చిల్పూర్ మండల్ ఎక్స్ ఎంపీపీ బొమ్మిశెట్టి సరిత, బాలరాజ్, మల్కాపూర్ సర్పంచ్ ఎడవెల్లి లావణ్య మల్లారెడ్డి, రత్నాకర్ రెడ్డి, ఐలపాక మనోజ్ కుమార్, కార్యకర్తలు అందరం కలిసి స్టేషన్ ఘన్పూర్ 18వ వార్డు కౌన్సిలర్గా కాంగ్రెస్ బలపర్చిన పొన్న రవి గెలుపు కోసం ఉదయం 5 గంటల నుండి ప్రతి ఇంటి గడప గడపకు వెళ్లి బొట్టు పెట్టి విద్యావేత్త, బ్యాడ్మింటన్ స్టేట్ ప్లేయర్, మీ మధ్య పెరిగిన పొన్న రవిని మీ బిడ్డ, మీ ఇంటిలో ఒక వ్యక్తిగా ఆదరించి అధిక మెజార్టీతో చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరిన బొమ్మిశెట్టి బాలరాజ్. పూర్తి వివరాలు వారి మాటల్లోనే విందాం.
ముందుకు వచ్చింది.
సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
కాంగ్రెస్. ఈరోజు స్టేషన్ ఘన్పూర్, చాగల్, శివునిపల్లి మున్సిపాలిటీ ఎన్నికలలో 18th వార్డుకు 18 మున్సిపల్ కౌన్సిలర్గా అనేక సర్వేలు చేయించి వారి పొన్నంరావు గారికి మంచి పేరు ఉండడం వల్ల ప్రజలలో ఎన్నో సంవత్సరాల నుండి ఒక బ్యాడ్మింటన్ స్టేట్ ప్లేయర్గా కూడా చేయడం జరిగింది. బ్యాడ్మింటను యువతకు, యువకులకు, చాలామంది స్టూడెంట్కు వారు ఎంతో దగ్గరుండి వారి ఆదేశాల మేర కూడా స్టేట్ ప్లేయర్లు కూడా పంపించడం జరిగింది. పొన్నంరావన్న గెలుపు కోసము వారు ఎంతో పట్టుదలతో వారిని అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలని ఏ గల్లీ పోయినా యూత్ మా నాయకులతో కాకుండా సపరేట్గా వాళ్ళు యూత్ వారి గెలుపు కోసం పనిచేయడం జరుగుతుంది. పొన్నం రవి గారి గురించి గౌరవ మన ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు, ఎంపీ కడియం మేడం గారు సర్వే చేసి వారికి సర్వేలలో మంచి ఫలితాలు గెలుపు కోసం రావడం వల్ల వారిపై నమ్మకంతో వారికి 18వ కౌన్సిలర్గా టికెట్ ఇవ్వడం జరిగింది. ఇవాళ పొన్నం రవన్న ఏ గడప గడపకు కడపకు వెళ్ళినా కానీ కాంగ్రెస్ చేసినటువంటి అభివృద్ధిని గతంలో ఎప్పుడు లేని విధంగా మున్సిపాలిటీ, కొత్త మున్సిపాలిటీ మన గౌరవ మాజీ ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి గారు మున్సిపాలిటీ చేసినారు. గతంలో ఎప్పుడు చేయని విధంగా మండల కాంప్లెక్స్లన్నీ మీరు మన పోలీస్ స్టేషన్ ముందు ఆ పాత స్టార్ట్. ఎక్కడ పోయినా బ్రహ్మరథం పడతాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు బలపరిచిన అభ్యర్థిని కనుక గెలిపించుకున్నట్టయితే డ్రైనేజీలు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, ఇంకా చాలా మందికి అక్కడక్కడ ఇల్లు లేని నిరుపేదలకు 18వ వార్డుల ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి కాళ్ళు పట్టుకొనైనా ఒక్క గూన పెంకుటిల్లు లేకుండా నేను ప్రతి ఒక్కరికి ఇల్లు ఇప్పిస్తానని ప్రతి ఇంటికి పోయినప్పుడు కౌన్సిలర్ అభ్యర్థి పొన్నం రవణ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా అత్యధిక మెజార్టీతో మాకు మోడల్ కాలనీలో 120 ఇండ్లు ఇచ్చిన, స్థలాలు కొనిచ్చి ఇచ్చిన దేవుడు ఎమ్మెల్యే కడియం శ్రీహరి అని అక్కడ మోడల్ కాలనీలో బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పుడు పొన్నం రవణ గారు గెలుపు ఖాయమైంది. మెజార్టీ కోసమే మేము అందరం తిరగడం జరుగుతుంది. తప్పనిసరిగా అత్యధిక మెజార్టీతో మేము గెలిపిస్తాం. మేము తిరగడానికి గల కారణం 18వ వార్డుకు పుట్టపల్లి శ్రీధర్రావు సారు ఆధ్వర్యంలో ఇన్ఛార్జీలుగా మాజీ ఎంపీపీ బొమ్మిశెట్టి సరిత బాలరాజు, నేను, మల్కాపూర్ సర్పంచ్ లావణ్య మల్లారెడ్డి గారు, రత్నాకర్ రెడ్డి, మనోజ్ గారు, ఇన్ఛార్జ్ గారు, మండల నాయకులు అందరూ వేయడం జరిగింది. మీ పొద్దున్నే 7 గంటకు ఇంటింటికి బొట్టు పెట్టే కార్యక్రమంలో పాల్గొని ఏ ఇంటికి పోయినా మాకు బ్రహ్మరథం పడుతున్నారు.